ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నేలకొండపల్లిలో వృద్ధ దంపతుల హత్య కేసులో పురోగతి, హంతకులను అరెస్టు చేసిన పోలీసులు. గత నెలలో నేలకొండపల్లి పిఎస్ పరిధిలో వృద్ధ దంపతుల హత్యకు పాల్పడ్డ జీవిత ఖైదీ మరియు అతని టీం 15 రోజులు 45 మంది పోలీసులు సాంకేతిక సహాయంతో పట్టుకున్న పోలీసులు. ఏవన్ షేక్ అమీర్ కంచుకచర్ల స్వస్థలం, జీవిత ఖైదీ. అక్కడ కూడా ఓ హత్య కేసులో జీవిత ఖైదీగా ఉంది. పెరోల్ మీద బయటకు వచ్చి మళ్లీ వెళ్లకుండా తప్పించుకు తిరుగుతున్నాడు.
ఆయనకి షేక్ హుసేన్ బీకి ఒక ఫ్రెండ్లీ రిలేషన్తో అక్వెంటెన్స్ అయింది. తర్వాత ఆయన షేక్ హుసేన్ బీతో the extra marital affairs పెట్టుకోవడం జరిగింది. సిమిలర్ ఇది సేమ్ క్రమంలో ఆయనకి ఒక the Suresh, ఆయన కూడా అప్పుడు కోదాడలో ఉంటారా, ఆయనతో కూడా అక్వెంటెన్స్ అయింది. సురేష్తో కూడా ఆయనకి అక్రమ సంబంధం డెవలప్ అయింది. ఎందుకంటే Suresh also had a homosexual tendency. So ఆయనతో కూడా డెవలప్ ఇది ఫిజికల్ కాంటాక్ట్ డెవలప్ చేసిన తర్వాత ఆయన అది ఆలోచించిన చేసిన that Suresh could be useful for future crime or ఎప్పుడైనా మనకు క్రైమ్లో యూజ్ అవుతుంది. ఆయన ఈ మధ్యలో అప్పుడప్పుడు ఖమ్మం కూడా విజిట్ చేస్తారు. ఖమ్మంలో ఆయనకి ఇది ఫరీద్ అహ్మద్ ఒక దూరంగా సంబంధులు ఉన్నారు, డిస్టెంట్ రిలేటివ్. ఆయనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది దట్ ఆయన ఇది పేరోల్లో బయట వచ్చి జైలుకి పోలేదు. ఆయనకు కూడా చెప్పడం జరిగింది, మీరు నా ఇది ఎవరికి చెప్పొద్దు, నేను పేరోల్లో బయట వచ్చాము, ఇది మర్డర్ కేసు అక్యూజ్ ఉన్నాము, తర్వాత ఇది నా ఒరిజినల్ పేరు కూడా చెప్పొద్దు, ఎవరైనా తెలిస్తే మేబీ బయట చెప్తారా, మీడియాలో ఎక్కడైనా వస్తే ఆంధ్ర పోలీస్ కూడా వచ్చి ఆయనకి మళ్ళీ జైలుకి పంపిస్తారా. అది ఫరీద్ కూడా ఆయనకి హెల్ప్ చేసింది. ఖమ్మం ఉన్నప్పుడు ఆయన తిరిగి ఒక సిమ్ కార్డ్ సేలర్ మణికంఠతో పరిచయం అయింది. ఆయన రోడ్ పక్కన ఈ టెంట్ పెట్టి సిమ్ సేల్ చేస్తారా. మణికంఠ అయితే విదౌట్ ప్రూఫ్ ఒక 1000 రూపీస్కి సిమ్ సేల్ చేస్తారు. అప్పుడు ఆయనకి ఐడియా వచ్చింది, ఎందుకంటే ఆయన క్రిమినల్ నేచర్ ఉన్న కాబట్టి 1000 రూపీస్కి ఇమీడియట్గా అట్లే సిమ్ అయితే సిమ్ సేల్ చేసి ఎక్కడైనా ఐడి ప్రూఫ్ కూడా అవసరం లేదు. ఐడి ప్రూఫ్ ఆయన ఆల్రెడీ పేరు చేంజ్ చేస్తారా, హీఈస్ ఆల్రెడీ అబ్స్కాండింగ్ అక్యూజ్డ్. అప్పుడైతే ఆయనతో కొన్ని సిమ్ కార్డ్స్ పర్చేస్ చేయడం జరిగింది. Manikanta also the without proof ఆయన రిలేటివ్ వేరే వాళ్ళకి ప్రూఫ్ మీద సిమ్ కార్డ్ అన్నోన్ పర్సన్కి సేల్ చేయడం జరిగింది.
ఈ మధ్యలో ఆయన తిరిగి ఒక 10,000లో ఒక బైక్ కూడా ఖమ్మంలో పర్చేజ్ చేసింది. ఈ మధ్యలో మళ్ళీ ఒక రోడ్ పక్కన పెట్టిన బైక్కి నంబర్ ప్లేట్ రిమూవ్ చేసి ఆయన బైక్ మీద యూజ్ చేస్తున్నారు. సో that అది బైక్ నెంబర్ అయితే ఎక్కడైనా మధ్యలో police without number plate bike మీద నిఘా పెడుతున్నారా, సో ఆయన ఒక నంబర్ ప్లేట్ పెట్టి తిరుగుతారు ఊరులో ఆర్ మేబీ నైట్లో అట్లా ఎక్కడెక్కడ తిరుగుతారా. సో అది కూడా ఆయన యూజ్ చేయడం జరిగింది. ఈ మధ్యలో ఆయనకి నెల్కొండపల్లిలో ఇది జమాల్ బీ కూడా ఇంట్రొడక్షన్ అయింది. జమాల్ బీకి ఒక నీస్ ఉన్నాయి, షబీనా, మేనకోడు, ఆమెకి ఇంట్రడ్యూస్ చేస్తారు ఆయనకి. సో ఆయన ఆమె వాళ్ళతో కూడా అక్రమక సంబంధం డెవలప్ చేయడం జరిగింది. So he had a multiple extra marital or ఇది ఫిజికల్ కాంటాక్ట్స్. ఇప్పుడు ఆయన లావిష్ స్టైల్ ఉన్నాయి, అన్ని అక్రమక సంబంధం ఉన్నాయి, ఎంజాయ్ చేస్తారా, ఈ డబ్బు సరిపోలేదు, ఏం చేయాలి అయినా ఒకరోజు వాళ్ళకి జమాల్ బీకి చెప్పడం జరిగింది. ఆమెకి జమాల్ బీకి అయితే నేల్కొండపల్లిలో కొన్ని ఐడియా ఉన్నాయి, ఇక్కడ ఎవరెవరు ఎట్లా ఉన్నారా, ఫైనాన్షియల్ పరిస్థితి తెలిసింది. ఆమె ఆయనకి ఇన్ఫార్మ్ చేసింది, అక్క ఇక్కడ వెంకటరమణ ఓల్డ్ ఫ్యామిలీ ఆయనకి భార్య ఇద్దరు మోసం, ఇది ఓల్డ్ పీపుల్ ఉన్నారు. ఆయన అంతకుముందు పీడిఎస్ బిజినెస్ చేసింది, వైశ్య కాబట్టి డబ్బు ఉన్నాయి, ఎక్కువ డబ్బు ఉన్నాయి ఆయన దగ్గర, అక్కడ అయితే ఏదైనా ప్లాన్ చేస్తాం. ఈ క్రమంలో ఆయన అంది వాళ్ళతో అందరితో పాటు ప్లాన్ చేయడం జరిగింది. ఈ ప్లాన్తో మళ్ళీ ఆయన మణికంఠతో 5 సిమ్ కార్డ్ పర్చేజ్ చేయడం జరిగింది. సో that పోలీస్కి నిఘాలో అరెస్ట్ కోసం ఇది క్రైమ్ చేస్తే ఎక్కడైనా మన సర్వేలెన్స్లో ఆర్ ఇన్వెస్టిగేషన్లో రాకుండా ట్రై చేశారు. డైరెక్ట్గా ఇప్పుడు వాళ్ళకి ఎట్లా అప్రోచ్ చేయాలి ఇది కూడా వాళ్ళే ప్రాపర్గా ప్లాన్ చేశారు. వాళ్ళే అన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఈ వెంకటరమణ రెగ్యులర్గా అయిన ఇల్లుతో కొన్ని పోర్షన్స్ ఉన్నాయి, రూమ్స్ వాళ్ళు రెంట్లో ఇస్తున్నారు. ఇది వాళ్ళే ప్లాన్ చేసి ఎట్లా రెంట్కి ఇది ఎలా తీసుకోవాలి వాళ్ళ అక్వెంటెన్స్కి పంపడం జరిగింది. ముందు కాల్లో మాట్లాడడం జరిగింది. ఇది ఆయన ఫ్రెండ్ సురేష్ డైరెక్ట్గా కాంటాక్ట్ చేశారా. ఈ శ్రీనివాస్ రావు పేరు మీద ఆయన భద్రాచలం ఒక టీచర్ ఉన్నారా, ఆయన భార్య ఒక బేబీ ఉన్నారు, 1 month. So baby 3 months ఉన్నప్పుడు అక్కడ ఉంటాము అని 5,000 రూపీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో అప్పుడు ఇది రూమ్ రెంట్ కూడా హౌస్ కూడా ఫిక్స్ అయింది. ఆ హౌస్కి వెళ్ళడానికి వాళ్ళ ఒక్కసారి ప్రయత్నం చేసింది ఆయన అభి ఇద్దరు. ఎందుకంటే ఒకసారి మాట్లాడతాము వెంకటరమణతో. సో వాళ్ళే ఎందుకంటే ఇద్దరు మేలు వచ్చారు కాబట్టి ఎలా చేయలేదు, వాళ్ళకి కూడా కొంచెం జస్ట్ ఒక రెసిస్టెన్స్ ఉన్నాయి. సో మళ్ళీ వాళ్ళే ప్లాన్ చేశారా, ఇది ఉమెన్ ఉంటే బాగుంటుంది. ఆయన అన్ని ఉమెన్కి కాంటాక్ట్ చేసి ఒకరోజు ఇద్దరు ఉమెన్కి అక్కడ పంపడం జరిగింది, షబానా బీ అండ్ హుసేన్ బీకి. వాళ్ళే.